2019 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో మద్యం బ్రాండ్లన్నీ మారిపోయిన విషయం తెలిసిందే. ఈ అంశాన్ని గుంటూరు tdp ఎంపీ అభ్యర్థి pemmasani chandrasekhar ఎన్నికల అస్త్రంగా మలుచుకున్నారు.
2019కి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఎన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయా? పేరు చదువుతా, Andhra Prime, Young Star, Super Star, Rajadhani Express అంటారు. రాజధాని లేదు కానీ రాజధాని ఎక్స్ప్రెస్ పేరుతో మందు మాత్రం ఉంది.
రాష్ట్రంలో దొరుకుతున్న మద్యం బ్రాండ్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు ఎంపీ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన పెమ్మసాని కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో సీఎం జగన్ చెలగాటమాడారని మండిపడ్డారు.
వైసీపీ నాయకులకు కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ, అధికారులందరికీ కూడా సవాల్ చేస్తున్నా. ఇందులో వచ్చిన కెమికల్స్ బెంజోక్వినోన్, వోల్కనిన్, స్కోపరోన్, పైరోగలాల్, ఈ నాలుగు కూడా మనిషికి హానికరమైనటువంటివి.
ఎన్నికల్లో గెలిచేందుకు వైసీపీ నేతలు అడ్డదారులు తొక్కుతున్నారు అన్నారు. ఏపీలో దొరికే మద్యం బ్రాండ్లు దేశంలో ఎక్కడా దొరకవని చెప్పారు. 4 రకాల మద్యం బ్రాండ్లను టెస్టుకు పంపిస్తే అసలు విషయాలు బయటపడతాయని చెప్పారు. ఈ విషయంపై తాను ఎవరితోనైనా చర్చకు సిద్ధమని సవాలు విసిరారు.
వోల్కరిన్ అయితే అది గనక ఎక్కువైతే అది సైనైడ్ గా మారి ప్రాణాలను తీస్తుంది. స్కోపరోన్ అనేది ఎక్కువ తాగితే కళ్ళు పోతాయి. పైరోగలాల్ కానీ బెంజోక్వినాన్ కానీ ఎక్కువ తాగితే నరాల బలహీనత చెందుతుంది. ఈ కెమికల్స్ ఉన్నవా లేదా, మీరు క్వాలిటీ కంట్రోల్ చేస్తున్నారా లేదా, మీరు అమాయక ప్రజల రక్తం తాగుతున్నారా లేదా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు.
వైసీపీ నాయకులు సిద్ధమా అని tdp ఎంపీ అభ్యర్థి pemmasani chandrasekhar ఛాలెంజ్ చేశారు.
60 రూపాయలు ఉండే మందుని 200, 300 రూపాయలు చేసి పిచ్చి మందు పోసి వాళ్ళకి వాళ్ళే తెలియకుండా వాళ్ళని చంపేస్తూ ఉంటే, వాళ్ళ భార్యలు బిడ్డలు అనాథలుగా మారుతూ ఉంటే ప్రశ్నించడానికి ఒక పవన్ కళ్యాణ్, ఒక పెమ్మసాని వస్తారు, నిన్ను నిలదీస్తారు జగన్మోహన్ రెడ్డి గారు.